బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్ చూసే వరకు మరిన్ని వీడియోస్ చేస్తా సబ్బాష్ పద్మశ్రీ మా కర్తవ్యం మా గుర్తొచ్చేలా చేసావు ఏదో ఒక రోజు జీవి పాచిమోహన్ తో నీ వీడియోస్ చూసేలా చేస్తాం థ్యాంక్ యూ సార్ పద్మశ్రీ గారు మీరు పిచ్చిదానిలా మాట్లాడుతున్నారు తెలుసా నన్ను పిచ్చిదాన్ని అంటావా నువ్వు పిచ్చిదానివి మీ ఆఫీస్ అందరూ పిచ్చోళ్ళు గుర్తొచ్చింది సార్ ఇది మా ఊర్లో కుంటే ఇక్కడ కూతురు సార్ ఎస్డి ఇంటర్వ్యూలు చూసి చూసి పిచ్చిదైపోయింది ఊర్లో జనాలంతా పారిపోయిందనుకున్నారు సార్ ఇక్కడ చూస్తే ఇది పెద్ద పాలిష్టర్ అయిపోయింది ఆ పిచ్చిదైతే ఏంట్రా మన కర్తవ్యాన్ని గుర్తు చేసింది ఎలాగైనా సరే పద్మశ్రీ వీడియోస్ ఎస్టి చేరేలా చేస్తాను అంటే అంటే అట్లెట్ల పోయిన అంటే అంటే నాచన ముచ్చట తీర్చకుండానే ఓతివో అంటా ఓ అంటా పొద్దున లేవంగానే డైలీ విరిచి టిఫిన్ పెట్టేదానివి అంటే అంటే పుక్క ఫుల్ పుల్మిర్చి పెట్టకుండానే ఓతివో అంటో అంటా ఇప్పుడు నన్ను ఎవరు నీ లెక్క చూసుకుంటారు అంటే ఇలా ఏడవాలరా బా బాబా ఏం యాక్టింగ్ డైరెక్టర్ గారు వింటే సార్ ఆయన నువ్వే నారాయణ అంత ఎమోషన్ అయ్యో మీ పెర్ఫార్మెన్స్ చచ్చిపోయిందని కొడుకు ముగ్గుడు ఏడకుండా పక్కింటో నేనే ఆడమేంటి సార్ అదేరా కల్ట్ అంటే ద రైజ్ ఆఫ్ ది కల్ట్ అదేరా పబ్లిక్ పల్స్ అంటే ఎనీవేస్ నారాయణ సర్ డెడ్ బాడీకి ఏం కాస్ట్యూమ్ వేసారు అస్టే సారీ కట్టించి పోయిన వైట్లో తెస్తాం నో తరతరాలుగా యుగ యుగాలుగా ఈ డెడ్ బాడీల పట్ల ఎందుకింత ఇంత నిర్లక్ష్య ధోరణి వీటన్నిటికీ చరమ గీతం పాడాలి పాడుతా పాడిస్తా స్వింగ్ సూట్ వేసారు సార్ డ్రెడ్ బాడీకి స్విమ్ సూటా ఇప్పుడు ఇప్పుడు కల్చర్ రామేశ్వరం అనిపించారు సార్ ఆ అప్పుడు కానీ క్రిటిక్స్ ఘోరంగా క్రిటిసైజ్ చేయరు సార్ చాలా ఎక్సైటిక్గా ఉంది సార్ ఇది కూడా టేక్ చేసేద్దాం సార్ భోజనాలు వచ్చాయా ఆ వచ్చే సార్ ముందా పని చేద్దాం నారాయణ సార్ దాని పేరేం పేరా కాస్ట్యూమ్ డిజైనర్ కోమలేదా ఎక్కడ పైకి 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 హీరోయిన్కి ఏం డ్రెస్ ఇచ్చావు సార్ క్యారెక్టర్ బేసిక్ గా నార్త్ నుంచి కదా సీన్ ఏమో సాడ్ సీన్ మంచి గాగ్రా ఇచ్చి బ్యాంగిల్స్ అండ్ యాక్సెసరీస్ ఇంకా ఇయర్ ఆపు ఆపు సీన్ పేపర్ చూసావా మదర్ చనిపోతే హీరోయిన్ ఎమోషనల్ అయ్యే సీనే కదా సీన్ డెప్త్ లోకి వెళ్ళరా ఏం నారాయణ గారు వీళ్ళు ఇంకా మారా అబ్బే కష్టం సార్ ఇక్కడ స్విమ్ సూట్ లో స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేస్తున్న హీరోయిన్ మదర్ హార్ట్ స్ట్రోక్ వచ్చి సడన్ గా పోతే అక్కడెక్కడో సప్త సముద్రాల సముద్ర బ్యాంకాక్ బీచ్ లో పిక్నీ వేసుకుని చేస్తున్న హీరోయిన్ కి మ్యాటర్ తెలిసి ఆ బాధలో ఒంటి మీద బట్టలు వేసుకున్నానా అసలు వేసుకోలేదో పట్టించుకోకుండా బ్యాంకాక్ టు హైదరాబాద్ ఫ్లైట్ లో వచ్చి స్విమ్ సూట్ లో నా మదర్ పై పడి హీరోయిన్ పిక్నీలో ఏడుస్తుంటే అది ఎమోషన్ అంటే

నన్ను నన్ను బిగి చూపించమంటాడు ఆ వాడు రెడీ సంతల ఫెలో ఎప్పుడో ఎక్కడో పూర్వకాలంలో ఒక్క హిట్ ఇచ్చాడు అంతే ఇండస్ట్రీకి ఐరన్ లగ్గున్న అమ్మాయికి హిట్ ఇచ్చాను హిట్ ఇచ్చాను అని కొట్టుకుంటాడు అయితే ఈ సినిమా కూడా మానేసావా ఏం జరిగినా నీలా ఉండలేకపోతున్నానే ఆ భార్గవగాడు ఎన్ని తిట్టినా అక్కడే పడుండాల్సి వస్తుంది ఇక్కడేదనిపిస్తే అదే చేయాలి అందరి ముందు వదిలిపెడతారు మళ్ళీ నీ ఫ్రస్ట్రేషన్ ఏంటే అదేంటి హ్యాండ్సమ్లో సిక్స్ ప్యాక్ లో వీరుడు ధీరుడు అన్న బోర్ కట్టుంటుంది ఏ బోర్ కొట్టడానికి వాడేనా చేస్తేనేగా పెట్టడానికి కూడా రాదు వాడికి చెట్ చెప్పగాడు ఒక అమ్మాయి ముత్తు పెట్టుకోమంటే ఒక అబ్బాయి అయితే ఇక్కడ పెడతాడు ఒక మగాడైతే ఇక్కడ పెడతాడు వీడంటే జాకేలాగా ఇక్కడ పెడతాడు మరి రఘురామ్ గాడు అన్ని బానీ పెడతాడు వాడికి ముద్దు పెట్టడం కన్నా ఇంకేం రాదు మురళీ చాలా ఓవర్ కేరింగ్ చూపిస్తున్నాడే అరగంటకు ఒకసారి ఫోన్ చేసి తెల్లారిందా తిన్నావా బుజ్జి బంగారు కుంగారు అని కుక్కని పిలిచినట్టు పిలుస్తూ ఉంటాడు ప్రతిసారి ఫోన్ చేసినప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నా ఏ కలర్ వేసుకున్నా ఏ డ్రెస్ వేసుకున్నా ఏ కలర్ వేసుకున్నా అండ్ నేను ఏ కలర్ చెప్పినా సేమ్ పెంచ్ అంటాడు ఇప్పుడు మాటలు తప్ప చేతలు రావు అందుకే బ్రేకప్ చెప్పేసి చేతలు అంటే శ్రీనుగాడు చేద్దాం చేద్దాం అంటాడే అది అవును అలా చేస్తే ఏమవుద్ది అది ఇప్పుడేమైంది చెవిలో దూల తీరింది అది అంతే ఓహో సడన్గా లొకేషన్ చేంజ్ అంటే ఇంట్లోనే తాగే కదా నాకు ఇలా ఒప్పెన్గా తాకితేనే కిక్కపా తొందరగా బీర్ ఓపెన్ బియర్ ఓపించేటివై ఇటువంటి ఆయన బియర్ బియర్కి చీర్స్ చెప్పుకోవడం అంటే దరిద్రంగా ఇప్పుడు దాకా ఇవన్నీ తాగా రానిమన్ ఎవ్రీ మోమెంట్ ఫ్రెష్ బిగినింగ్ లా ఉండాలి అవునవును అమ్మాయిలం కదా ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు ఫ్రెష్ బిగిన్ అయినట్టే బిల్డప్ ఇవ్వాలి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నాం బాబా గోయ్ తన్న papa what గోవానా so go wanna go wanna ఏ కొటుహర్స ఉంటాం ఏ ముందే చెప్పొనొచ్చు కదా నేను చెప్పా ఒకసారి ఫ్లాష్కట్ వేసుకో హలో నే చెప్పా ఏ నా పెళ్ళైతే వాట్సప్ లో విషెస్ పంపిస్తా అబ్బే ఏ ధన్య నా ఏముంది బొక్కలో ఎంజాయ్మెంట్ వెడ్డింగ్ గోవాల

बॉसा ना बोंगा गिंजरा को तो वो नहीं किए थे रिलैक्स कूल ब्रीद इन कृदा यू लॉस्ट इट मैन ओके ओके कूल गुड जॉब बेबी ये बादलो बियर तागु चप्पा हम्म कानी कानी ओके ओके लाइट दिस को ब्रीद इन ब्रीद आउट वाड़े ने मो భయపడకు నీ వెనకాల నేనున్నా ఎత్తు ఇంకో రౌండ్ చెప్తా హలో అమ్మా బాగున్నావా అమ్మా కోమలుందా పక్కన వన్ సెకండ్ సార్ ఒక్క నిమిషం సార్ నీ ఫోన్ ఏదే స్విచ్ ఆఫ్ అయిందా నీకే ఫోన్ మాట్లాడు మాట్లాడు హలో ఏంటే పెద్ద పర్గం అవుందానా ఏమైనా ఫ్యాషన్ డిజైనర్వా నీ కప్ప మూతికి ఫ్యాషన్ డిజైనింగ్ అసలు ఏమనుకుంటున్నావే నువ్వు స్వర కోర్చినట్టు కోస్తా తెలుసా యాదో మోకను యాదో వాటు యాదో ఫ్యాషన్ అంట ఫ్యాషన్ డైరెక్టర్ గారు ఏం చేసావే అలా తిడుతున్నాడు రాత్రి ఫ్రస్ట్రేషన్లు వాటి ఫేస్కి

ఎందుకే ఎన్ని వీళ్ళు తాగినా ఏమో లాడర్ పగిలిపోతుంది ఇక్కడ ఏ ఏదో ఒక హోటల్ దగ్గర ఆప్తా హే చిచి ఛీ అలాంటి అలవాట్లు మా ఇంటర్వెంట్ లేవు నువ్వు బాపు హె అయినా టాయిలెట్ లేకుండా ఎలానే ఆ ఆపితే ఎలాగో చూపిస్తా ఛీ సిగ్గు లేదు ఆ బబ్బ బాబా దీనికి కూడా సిగ్గు నువ్వు ఆపే బాబు ఛీ ఏ ఇదిగో నువ్వు ఆపుతావా నువ్వు కాల్లో పోసేస్తా చెప్తున్నా హో

ఎందుకు ఆ సడన్ గా ఏమైంది ఎందుకు ఆప మేడం తాత అటు చూడు డా ఫోన్ చేసింది కాబట్టి సడన్ ఎంట్రీ ఇచ్చా అది ఫోన్ చేసిందని చెప్పొచ్చుగా ముందే నేను చెప్పాలా సూపర్ మజ్జింది ఇది కూడా గాయస్ ఈ లగేజ్ పైన పెట్టేసేయండి ష్యూర్ మేడం థ్యాంక్ యూ ఆ సూట్ కేసు ఏంటి అంత ఉంది పోయేటప్పుడు దాంట్లో పడుకుని పోతావా ఏంటి డానీ టూర్ అంటే అన్ని పెట్టుకోవాలి కదా స్విమ్ వేర్ కాస్మెటిక్స్ మేకప్ టాయిలెట్రీస్ ప్యాడ్స్ డానీ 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 పెళ్ళయ్యాక మనం ఫస్ట్ టైం కలిసాం ఒక సెల్ఫీ అయినా దాన్ని కొంత అడుకోవాల్సిన అవసరం లేదు పాప చాలు చూ చలు చెగో అయ్యా వర్మ వర్మ నువ్వు ఫోన్ అక్కడ పెడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా చూసుకోరు ఈ మాతల్లేమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురాలివ్వలేదు ఇది తెచ్చిందిగా మమ్మీ నాట్ డ్రస్ చంపేస్తా నిన్ను దాని ఇది నీ చెల్లి ఫోనా నీ దాదా నీ చెల్లి టోర్ పిక్స్ ఎక్కువ ఉన్నాయేంటి ఇది పెద్ద మిస్ అనుమానం సిగ్గు లేకుండా దీని చెల్లి ఫోన్ సింక్ చేసుకుంటుంది అవును నీ పతి దేవుడు బాగా చూసుకుంటున్నాడా నిన్ను టైం టు టైం ఇంటికి వస్తున్నాడా టైంకి పెడుతున్నాడా అదే నీ టైంకి అన్ని ఇస్తున్నాడా అని కనీసం టైంకి బిడ్డ మీద టైము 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 ఏంటి టైము ప్రతి దానికి టైం తోనే లింక్ పెడుతూ ఉంటారా అదేంటి నువ్వే కదా టైం అన్నా పంక్చువాలిటీ అన్న ప్రాణం ఇస్తాడు పెళ్లి చూపుల్లో అన్నాడని పెళ్లి చేసుకున్నా కాపకపోతే నీకు పగలు కొడతా just yeah. sleep please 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 time up అబ్బ ఇంకా బ్యాకప్ అవ్వకుండా టైమ్స్ అపేంటి నా టైం టేబుల్లో నేను ఫిక్స్ైన టైం 2 నిట్స్ ఏ అది అయిపోయింది ఐ డం రేపు క్యాంప్ కి వెళ్తునరు కదా just 5 minutes 5 minutes ఆ నో వే టైమ అంటే టైమే టైం టేబుల్ అంటే టైం టేబులే టైమ్ ఇస్ ప్రెషియస్ టైమ్ ఇస్ వాల్యూబుల్ ఇక్కడున్నా ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పాటు నా మాట వినదు అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది ఓకే చాలా పాపం ఏం పర్లేదు రేపు పొద్దున్నే నేను క్యాంప్కి వెళ్ళాలి ఫ్లైట్ ఉంది నెక్స్ట్ షెడ్యూల్లో చూసుకుందాంలే పంక్చువాలిటీ పీక్స్ లో ఉంటే మరి ఇంత ఘోరంగా అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెధవది అందుకే అందుకే గోవాలో ఎంజాయ్మెంట్ సగం సగం కాకుండా మీతో చేద్దామన్నా చీచీ మీతో కాదు అదే కదా హ ఓకే

కనీసం రూమ్స్ అయినా బుక్ చేసావు థ్యాంక్ యూ బాయ్ ఇట్స్ నైస్ నా త్రిదా తగులుకోవండి మ్యామ్ ఐఎమ్ లుకింగ్ ఫర్ రిజర్వేషన్ ఇట్స్ అండ్ ద నేమ్ ఆఫ్ మేఘ్నా ఓకే జస్ట్ మినిట్